ఈ రోజు దేవుని ఉపమానము. మరియు పరలోక రాజ్యము మంచి ముత్యములను కొనవెదకుచున్న వర్తకుని పోలియున్నది. అతడు అమూల్యమైన ఒక ముత్యమును కనుగొని పోయి తనకు ఉన్నదంతయు అమ్మి దానిని కొనెను. వివరణ: ఈ ఉపమానం మనకు పరలోక రాజ్యపు విలువను వివరిస్తుంది. దీనిలో ఒక వర్తకుడు అమూల్యమైన ముత్యాన్ని కనుగొనడం ద్వారా పరలోక రాజ్యాన్ని పొందడానికి ఎంతటి త్యాగానికైనా సిద్ధమవుతాడో చూపిస్తుంది. ఈ ఉపమానము ద్వారా పరలోక రాజ్యానికి మన జీవితంలో ఉన్న ప్రాముఖ్యతను మరియు దానికోసం మనం చేయవలసిన త్యాగాలను తెలిపే సంకేతం ఉంది. ప్రధాన అంశాలు. ఒకటి. ముత్యాల కోసం వెదుకుతున్న వర్తకుడు. ఈ వర్తకుడు పరలోక రాజ్యాన్ని పొందడం కోసం జాగ్రత్తగా వెదుకుతున్న మనిషికి ప్రతీక. రెండు. అమూల్యమైన ముత్యం. ఈ ముత్యం పరలోక రాజ్యానికి ప్రతీక. ఇది అంత విలువైనది అని తెలుస్తోంది, దానికోసం ఉన్నదంతా త్యాగం చేయడానికి వర్తకుడు సిద్ధపడతాడు. మూడు. తన కలిగినదంతా అమ్మడం. వర్తకుడు దాని విలువను అర్థం చేసుకుని తనకు ఉన్నదంతా అమ్మి ముత్యాన్ని కొనుగోలు చేయడం ద్వారా పరలోక రాజ్యాన్ని పొందడం కోసం త్యాగం అవసరమని చెబుతోంది. నాలుగు. పరలోక రాజ్యానికి ప్రవేశం. అమూల్యమైన ముత్యాన్ని పొందడం పరలోక రాజ్యంలో ప్రవేశానికి ప్రతీకగా చూపించబడుతుంది. సారాంశం: ఈ ఉపమానం ద్వారా మన జీవితంలో పరలోక రాజ్యాన్ని పొందడం అంటే మామూలు విషయాలు కాదు. దానికి అమూల్యమైన విలువ ఉంది. దానికోసం మనం మన స్వార్థాలను, క్షణికానందాలను త్యాగం చేయాలి. ఇది మన జీవితంలో ఉన్న అత్యంత గొప్ప సాధన. తాత్పర్యం: ఈ ఉపమానము మనకు చూపిస్తుంది. ఒకటి. పరలోక రాజ్యం చాలా విలువైనది. రెండు. దానిని పొందడానికి త్యాగాలు చేయాల్సిన అవసరం ఉంది. మూడు. ఆ త్యాగానికి ఎల్లప్పుడూ శాశ్వతమైన ఆనందం లభిస్తుంది. ప్రశ్నలు. ఒకటి. ఈ ఉపమానంలో అమూల్యమైన ముత్యం ఏం సూచిస్తుంది? రెండు. దేవునితో మీ సంబంధాన్ని బలపరచడానికి మీరు చేయగల త్యాగాలు ఏమిటి? మూడు. యేసు పరలోక రాజ్యాన్ని ఒక ముత్యంతో పోల్చడానికి కారణమేమిటి? మీ అభిప్రాయాలు మాకు కామెంట్లో పంపండి. Like, subscribe, share.